Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డితో అంటగాగినటువంటి వైపీఎస్ అంటే వైఎస్ జగన్ పోలీస్ సర్వీస్ అనమాట. ఐపీఎస్లు కాదు, ఇండియన్ పోలీస్ సర్వీస్ అనేది మర్చిపోయి వైపీఎస్లుగా చలామణి అయిపోయారు. ఈ వైపీఎస్లుగా చలామణి అయినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటనేది చూస్తూనే ఉన్నాం. దీంట్లో భాగంగా మొన్ననే ఒక ఆర్టికల్ మనం చేయడం జరిగింది. ఏంటంటే ఈ వైపీఎస్ సంజయ్ అరెస్ట్ అయ్యాడా లేదా అని. అయినా కొన్ని చేసినటువంటి కొద్ది గంటల్లోనే మనకు అప్డేట్ అనేది వచ్చింది. అగ్నిమాపక శాఖ డీజీగా పనిచేస్తున్నటువంటి క్రమంలో కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు, దాదాపు రెండున్నర కోట్ల రూపాయలకి అవినీతికి పాల్పడ్డాడు అన్నటువంటి దాని మీద ఆయనకి ఏసీబీ కోర్టులో లొంగిపోయారు. సుప్రీంకోర్టు కూడా గైడెన్స్ ఇచ్చింది ఏంటంటే court of contempt of court అవుతుంది, సో డెఫినెట్గా మీరు వెళ్ళి లొంగిపోవాల్సిందే, ముందు ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో దాన్ని మేము రద్దు చేస్తున్నామని చెప్పింది. మూడు వారాల గడువు విధించింది. సో మూడు వారాల గడువు తీరకపో తీరిన తర్వాత కూడా మీరు లొంగిపోకపోతే ఏసీబీ కోర్టులో డెఫినెట్గా మీ మీద contempt of court and actions సివియర్గా తీసుకోవాల్సి ఉంటుందని చెప్పింది. పోలీసులకు అధికారం కూడా ఇచ్చింది సిట్ వాళ్ళకి, ఏసీబీ వాళ్ళకి. సో ఈ నేపథ్యంలో ఎందుకు వచ్చింది గొడవ అనుకున్నాడేమో ఈయన వెళ్ళి లొంగిపోయాడు. లొంగిపోయిన తర్వాత ఆయనకి వచ్చే నెల సెప్టెంబర్ ఎనిమిదో తేదీ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ అయితే విధించింది. సో మొత్తం రెండు కోట్ల రూపాయలు ఇది ఐపీఎస్ సంజయ్కి సంబంధించినటువంటిది. సరెండర్ అయ్యాడు కాబట్టి రిమాండ్ విధించారు, జైలుకి ఆయన్ని జైలుకి ఆయన్ని పంపించారు. ఇక ఇంకొక వైపీఎస్ చాలా అగ్రగణ్యుడు, చాలా అగ్రగణ్యుడైనటువంటి ఇంకొక Y P S P V Sunil Kumar I P S కాదు వైపీఎస్ అనమాట. ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎనలేనటువంటి ప్రేమ అనుకోవాలేమో. నిజంగానే రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి, కులాల గురించి ఆయనకి కావలసినటువంటి టైంలో కావలసిన క్షణంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేటువంటి వ్యక్తి. అలాగే ప్రతి ఒక్కళ్ళ మీద ఏ విధంగా దాష్టీకాలు చేస్తారనేది అందరికీ తెలిసిందే. దీంట్లో రఘురామకృష్ణరాజు గారిని వేధించినటువంటి కేసులో గుంటూరు నగరపాలెం పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అయితే దీంట్లో పివి సునీల్ కుమార్ మీద ప్రభుత్వం సస్పెన్షన్ పొడిగించింది. ఇంకొక ఆరు నెలల పాటు సస్పెన్షన్ వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చూస్తే వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. తదుపరి చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్ర ప్రభుత్వం డీజీపీని ఆదేశించింది. ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశీ పర్యటనకు వెళ్లారని ఇప్పటికే సస్పెన్షన్ సస్పెన్షన్ అనేది ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వానికి చెప్పాలి, నేను ఒక ఆస్తి కొంటున్నాను, నేను ఫలానా కార్యక్రమానికి వెళ్తున్నాను అనేది ప్రభుత్వానికి విధిగా తెలియజేయాలి సర్వీస్లో ఉన్నప్పుడు. సర్వీస్ అయిన తర్వాత మీ ఇష్టం ఏం చేసుకుంటారో అది అది ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ సర్వీస్లో ఉన్నప్పుడు ప్రభుత్వానికి బద్ధుడిగా ఉన్నారు కాబట్టి ఏం జరిగినా ఏం చేసినా ప్రభుత్వానికి చెప్పాలి. అంటే చెప్పులు వేసుకెళ్ళాలి, చెప్పి వెళ్ళాలి అన్నటువంటి పాయింట్ కాదు, కానీ ఖచ్చితంగా, ఎందుకంటే అవినీతి ఆరోపణలు అనేవి చాలా వస్తాయి. వీళ్ళు ఏమైనా ఆస్తులు కొనుక్కున్నా వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ చూస్తారు కాబట్టి. సో ఈ మొత్తం అన్ని కూడా డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వాలి. సో ఇలా చెప్పకుండా విదేశాలకు వెళ్ళారు, పర్మిషన్ లేకుండా విదేశాలకు వెళ్ళారు, సెలవు పెట్టినా కూడా అప్రూవల్ లేకుండా విదేశాలకు వెళ్ళారు కాబట్టి దాని మీద షోకాజ్ నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చిన తర్వాత డీజీపీ ఆఫీస్కే వాళ్ళని పరిమితం చేశారు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం లేనప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం చేశారు, ఏ విధంగా బిహేవ్ చేశారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, ఎటువంటి చర్యలు తీసుకున్నారనేది. సో ఈ ఇద్దరు ఐపీఎస్లకి ప్రస్తుతానికి శిక్ష ఈ విధంగా ఉంది. అలాగే ఇందులో ముఖ్యంగా పివి సునీల్కి సంబంధించి ఏవైతే అభియోగాలు ఉన్నాయో, రఘురామకృష్ణరాజు గారి కేసు కావచ్చు, అలాగే విదేశాలకు వెళ్ళినటువంటి కేసు కావచ్చు, ఈ అభియోగాలన్నీ నిరూపణ అయిన నేపథ్యంలో దీని మీద సస్పెన్షన్ వేశారు. ఇంకొక రెండు రోజుల్లో సస్పెన్షన్ గడువు ముగుస్తోంది. ఏది విదేశాలకు వెళ్ళారు అన్నటువంటి దాని మీద ఇంకొకటి రెండు రెండు రోజుల్లో సస్పెన్షన్ గడువు ముగుస్తుంది. మళ్ళీ ఆయన్ని సస్పెండ్ చేశారు. చాలామంది అనొచ్చు ఇది కక్షపూరితం, కుట్రపూరితం, సస్పెన్షన్లోనే పూర్తిగా ఉంచాలి అన్నటువంటి ఆలోచన ప్రభుత్వానికి అని చెప్పి చాలామంది అనొచ్చు. కానీ అటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. దాన్ని వైఎస్ఆర్పీ వాళ్ళు ఆ దాన్ని క్యారీ చేసుకుంటూ వెళ్తారు. బట్ వాస్తవం ఏంటంటే చేసినటువంటి తప్పుల ఫలితంగానే, ఎందుకంటే ఏ తప్పు లేకపోయినప్పటికీ కూడా రాష్ట్రపతి మెడల్ గ్రహీత, రాష్ట్రపతి అవార్డు గ్రహీత ఏబి వెంకటేశ్వరరావు గారిని ఏ విధంగా ఐదేళ్ల పాటు సస్పెన్షన్లో ఉంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించిందో, అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని ఎన్నికల అధికారిని ఏ విధంగా చేసిందనేది అందరికీ తెలిసిందే. అది కక్షపూరితం. ఇక్కడ కక్షపూరితం కాదు, ఇది సిస్టమాటిక్గా రూల్ ఆఫ్ లాని అప్లై చేయడం. ఏవైతే తప్పులు చేశారో ఆధారాలతో సహా దానికి సంబంధించి సస్పెండ్ చేయడం అనేది జరిగింది. సో సస్పెన్షన్ ఎత్తేస్తే సాక్ష్యాధారాలని దర్యాప్తుని ప్రభావితాన్ని చేస్తారు అంటూ రివ్యూ కమిటీ నివేదించింది. దీంతో ఈయన సస్పెండ్ చేసింది. అలాగే ఇంకొక కేసు కూడా ఉంది, అగ్రిగోల్డ్ నిధుల దుర్వినియోగం మీద ఆయన మీద ఏసీబీ విచారణ కూడా కొనసాగుతోంది. రఘురామరాజు రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్తో పాటుగా కూడా అగ్రిగోల్డ్ నిధుల్ని ఇలా చేశారు అన్నటువంటిది, అలాగే అన్యమత ప్రచారానికి బాగా ఎక్కువగా సహకరించారు అనేటువంటిది, అలాగే అంబేద్కర్ ప్లాట్ఫామ్ ఏదో ఒకటి పెట్టుకుని దాని ద్వారా చేశారు అనేటువంటిది, ఇలాగ అనేక ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సామాన్యులని సైతం వేధించారు, ప్రతి దాంట్లో సామాన్యులను సైతం వేధించారు అనేటువంటి దాంట్లో కూడా. అలాగే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో, అదర్ దాన్ ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఇవి కాకుండా ఇలిసిట్ లిక్కర్ ఏదైతే కల్తీ మద్యాన్ని అమ్మకాలు చేశారు వీళ్ళు ఏదైతే ఉందో దాని రిపోర్ట్స్ని ట్యాంపర్ చేయడం, ట్యాంపరింగ్ ఇన్ the sense ప్రభావితం చేసి వచ్చిన ఒరిజినల్ రిపోర్ట్స్ని కూడా కాదు తప్పు అని ప్రూవ్ చేసేటువంటి విధంగా చేసిన దాంట్లో కూడా రేపు మాపో ప్రభుత్వం కేసు పెట్టబోతోంది అన్నది మాత్రం స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఇక ఈ విధంగా అంటగాగిన ఈ వైపీఎస్లు ఇలాగే ఉన్నారు. ఇక జత్వానీ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, కాంతిలాల్ రాణా టాటా కావచ్చు, వీళ్ళందరూ కూడా సస్పెన్షన్లోనే ఉన్నారనేది అందరికీ తెలిసిందే. వాళ్ళు కూడా పోరాడుతున్నారు. అరెస్ట్ అవ్వకుండా మాత్రమే వాళ్ళు ఎలిబి తెచ్చుకున్నారు తప్ప మేము తప్పు చేయలేదు అని లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకున్నారు, మాకు ఇలా పైనుంచి ప్రలోభాలకు గురి చేశారు, మాకు ఇలా ఇస్తానన్నారు, చేయక తప్పలేదు అని వాళ్ళిద్దరు చెప్పేశారు. కాంతిలాల్ టాటా కావచ్చు, లేదంటే విశాల్ గున్ని కావచ్చు. విశాల్ గున్ని మీద మిగతా వాళ్ళిద్దరి మీద పిఎస్ఆర్ ఆంజనేయుల మీద కావచ్చు, లేదంటే కాంతిలాల్ మీద కావచ్చు, పెద్దంత అభిప్రాయం ఎవరికీ లేదు. కానీ విశాల్ గున్ని మీద మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంది. గతంలో కాకినాడ ఎస్పీగా పనిచేసినప్పుడు కావచ్చు, తర్వాత గుంటూరు ఎస్పీగా పనిచేసినప్పుడు కావచ్చు, ఆయన పనితీరు ఏ విధంగా ఉంది, ఆయన నిజంగా చాలా ముక్కుసూటిగా ఉంటారు, ఎక్కడ అన్యాయం జరిగినా ముందు నేనున్నాను, నేను భరోసాగా ఉన్నానని చెప్తారు. అధికారులని ఆఘమేఘాల మీద పరిగెత్తించి మరి న్యాయం చేస్తారు అన్నటువంటి ఒక మంచి పేరు ఆయనకు ఉంది. కానీ చివరాఖరికి వచ్చేసరికి చాలా తక్కువ మంచి ఏజ్లోనే, సర్వీస్ ఇంకా పూర్తిగా ఉండగానే ఈ రకమైనటువంటి మచ్చను ఆయన మీద వేసుకున్నారు. ఇక మన సంజయ్ అయితే ఈయన మీద ఉన్నటువంటి ఆరోపణలు, ఈయన ఐపీఎస్ సర్వీస్ కంటే కూడా క్రైస్తవ ప్రచారానికి ఎక్కువగా ఈయన పాల్పడేవారు అన్నటువంటి ఉదంతం చాలామంది చెప్పారు. ఈయన ఐపీఎస్ సర్వీస్ చేయడం కంటే, పోలీస్ డ్యూటీ కంటే కూడా ప్రార్థనా సర్వీస్లే బాగా చేస్తారు అన్నటువంటి పేరు ఆయనకు బాగా గట్టిగా ఉంది. అలాగే ఆయన గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరన్నా విమర్శిస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా విమర్శిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఆస్తులు జప్తు చేయబడతాయి, వాళ్ళ ఆస్తులు అటాచ్ చేయబడతాయి అంటూ కూడా ఆయన గతంలో వ్యాఖ్యానించారు. దానికి సంబంధించి కూడా అలాగే చాలామందికి బెదిరింపులు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినంత మాత్రాన ఆస్తులు జప్తు చేసేస్తారా అని అడిగిన దానికి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టినటువంటి ఉదంతాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉదాహరణకి తెలుగు యువత అధ్యక్షుడైనటువంటి తెలుగు యువత అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ బండారు వంశీకృష్ణ, మేము జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాస్వామ్యయుతంగా మేము విమర్శిస్తామండి, తప్పే ఉంది, తప్పులు చేస్తే విమర్శించేది తప్ప అన్నందుకు గాను ఈ వీడియో డిలీట్ చేయకపోతే మీ ఆస్తులన్నీ అటాచ్ చేస్తాం, తీసుకెళ్లి బొక్కల పడేస్తామని చెప్పి బెదిరింపు కాల్స్ కూడా ఆయనకి వెళ్ళాయి సదరు సంజయ్ దగ్గర నుంచి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎఫ్ఐఆర్ లేదు, ఏం లేదు, వాటి తెల్లకాగితాన్ని తీసుకెళ్లి నాలుగు సెక్షన్లు రాసుకొని మీకు ఛార్జ్ షీటు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత చెప్తా, ముందు మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిందే, పదండి ఇక్కడి నుంచి అని చెప్పి ఆయన ఏ విధంగా లాక్కెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు నంద్యాల నుంచి అనేది కూడా ప్రతి ఒక్కళ్ళు చూశారు. ఇన్ని పాపాలు చేసిన తర్వాత మరి శిక్షలు ఈ విధంగా ఉండకపోతే ఇంకే విధంగా ఉంటాయి? అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే జైలుకి తప్పితే ఇంకేమీ లేదు అన్నది ప్రతి ఒక్కళ్ళకి అవగతం అయిపోయినటువంటిది, ముఖ్యంగా ఈ సివిల్ సర్వెంట్స్ అందరికీ కూడా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.